ఐఏఎస్లు, ఐపీఎస్లు మరియు ఉన్నతాధికారులు వాళ్ళ పని వాళ్ళు సక్రమంగా నిర్వర్తిస్తే, రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళు పనిచేస్తే రాష్ట్రంలో ప్రజలకు రక్షణ లభిస్తుంది. హత్యలు ఉండవు, మానభంగాలు ఉండవు, భూ కబ్జాలు ఉండవు, ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేకూరుతుంది. ఈరోజు రాజకీయ నాయకులు ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటప్పుడు వాళ్ళకు కావలసిన, వాళ్ళకి అణిగిమణిగి ఉండే ఐఏఎస్లను, ఐపీఎస్లను వాళ్ళకి ఇష్టమైన జిల్లాలలో వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఉన్నతాధికారులను వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళు నియమించుకుని పరిపాలన ఇష్టానుసారంగా సాగిస్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వ పోస్టుల్లో జాయిన్ అయిన మీరు ఈరోజు రాజ్యాంగబద్ధంగా మీరు పనిచేస్తున్నారా? మీ పనిని మీరు సక్రమంగా నిర్వర్తిస్తున్నారా? ఆలోచించండి. ప్రతి ఐఏఎస్ ఐపీఎస్ అధికారి రాజ్యాంగాన్ని కాపాడండి, ప్రజాస్వామ్యానికి విలువ ఇవ్వండి అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి సూచిస్తున్నాను. రాజకీయ పార్టీలకు తొత్తులుగా మారకుండా మీ పనిని మీరు సక్రమంగా నిర్వర్తించండి అని ఈ వీడియో ద్వారా అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే విలువలు లేకుండా ఈరోజు అధికారులు అవినీతికి పాల్పడుతున్నారు, రాజకీయ నాయకులకు తొత్తులుగా మారుతున్నారు.